ఇప్పుడు కొత్త డైవర్ట్ చేస్తారు చేస్తున్నారు డైవర్ట్ అంటే కదా డిస్క్వాలిఫై అయ్యాలంట్రషర్స్ కూడా అవకాశం ఇవ్వాలంట అందుకనే కొంతమంది బ్రోకర్స్ పోస్ట్ పెంచు అంతే తప్ప వంద కోట్లు అందుకనే ఈరోజు స్పష్టంగా తెలుసుకున్నా లేకుండా నోటిఫికేషన్ ఇవ్వండి నోటిఫికేషన్ ఇవ్వకపోతే సోమవారం స్వాతంత్ర పోరాటాల మహాత్మా గాంధీ జాతులు అంతా ఏకంగా నడిపిన వాడు జాతి ఐక్యం చేసిన ఎవరు ఏం ఆయుధాలు అట్ దేమ్ టైం అదే స్వాతంత్ర పోరాటంలో పిడికి బిగించి కావాలని చెప్పిన భగత్ సింగ్

ఈ మధ్య కొత్త వేసుకున్నాడు ఇక ఎంత పెడితే అందుకని ఈ కాదు మనకు ఆదర్శం ఈ దొంగలు కాదు మనకు ఆదర్శం ఇందాక మన జిల్లా చెప్పినట్టు జిల్లా యంత్రాంగానికి టైం ఇస్తున్నాం ఐదు పది నిమిషాలు వచ్చి మన వెంట పత్రాన్ని స్వీకరిస్తే సరే సరే అందరం గుట్టుగా